నేను టీచర్ చూస్తారు ఈ వీడియోస్. ట్యూషన్కి వెళ్ళమంటే వెళ్ళట్లేదు, కానీ ఇంట్లో ఉండి అది నాన్న ఇది నాన్న అటు నాన్న ఇటు నాన్న అని సతాయిస్తుండే దీవెన్.
నా చెవులు పగిలిపోతున్నాయి. అమ్మ అండు నాన్న నాన్న అని చంపేస్తాను నన్ను.
నేను పోనుగా బయటికి. దీవెన నువ్వు అవేం చెయ్యకు, మళ్ళీ
ఏం చేయట్లేదు, నేను చూస్తున్నా.
మమ్మల్ని ఎందుకు చేసినావు?
నా పని ఎక్కువ పెట్టుకోకు. దా వంట చేస్తా అన్నావుగా చేద్దురా.
వంట చేస్తావా?
ఇప్పుడు స్టార్ట్ చేస్తే సిక్స్ నుండి సెవెన్ వరకు అయిద్ది.
ఏం వంట చేస్తావు?
నేను అందరూ చేస్తా, నాకు ఒక్కదానికి చేసుకోను.
సరే నీకు ఒక్కదానికన్నా చేసుకు, తర్వాత నాకు
నాకు అందరు నేను నేనేమన్నా చెప్పు.
అందరికి చేస్తావా?
నేను ఫస్ట్
సరే మరి రా చేద్దురు, అందరికి చేద్దురా, తర్వాత నేను రైస్ పెడతా. కానీ
ఇది ఇది వచ్చేసి దీవెన్ బాబు స్కూల్లో. అవును, తినకుండా తెచ్చవే దీవెన్ ఇది.
మా దీవెని మార్నింగ్ షార్ట్స్ పెట్టాం కదా దీవెన ఛానల్లో, మెడల్ వచ్చింది, ప్రైజెస్ వచ్చాయి అన్నీ. ఇది సర్ప్రైజ్ అని వాళ్ళ నాన్నను ఈయన దాచారంట. సర్ప్రైజ్ నిజంగా సర్ప్రైజ్ అయింది నాకు.
చెప్తున్నావుగా.
నేను వచ్చి ఫ్రిడ్జ్ దగ్గర చూస్తే అది చూపించలే నాకు ఫస్ట్. నేను వచ్చి ఆడ చూసి ఇదేంటి అని అంటే నాన్నగారు అక్కడ పెట్టి నీకు సర్ప్రైజ్ ఇద్దామని వీడియోలో చూపిద్దామని అంటే వీడియోలో చూపించకుండా షాక్ ఇచ్చారు. ఇది కూడా వచ్చింది.
ఏంటి ఏం కావాలి?
నానా
ఒక్క నిమిషం, క్లారిటీ లేదు కదా.
పన్నీర్ కర్రీ
నానా ఏం నానా అది కాదైతే సేమ్ ఇలాంటిదే చిన్న
Gautam model school empowering మరో సర్టిఫికేట్ ఆఫ్ అప్రిషియేషన్
ఇది కాదు, అది పైన తీసి దీన్ని పెట్టాలి.
అవునా?
ఏ,
సరే ఓకే.
నాన్న ఎందుకు అట్లా చేస్తావు మరి?
ఇదనమాట.
అయ్యే కింద పడిద్ది.
కూరగాయలు సర్దుదురండి మమ్మీ, కొంచెం హెల్ప్ చేయండి, నాకు నీరసంగా ఉంది.
అమ్మా ఇది వచ్చింది,
నేనేమని చెప్తున్నా దీవెన, ఇక ఒకసారికి పదిసార్లు చెప్పాలి వీళ్ళకి, అందుకే అరిచి అరిచి.
ఇప్పుడు వద్దులేమో, ఉంది ఉంది ఇప్పుడు వాడం కదా దాన్ని. ఉంచు దాని కింద, దాని కింద పెట్టు.
దీన్ని పెడతా.
నాని
ఏంటమ్మా నేనేం చేయ?
ప్లీజ్ హెల్ప్ చేయ, మా దీవెన్ బాబే హెల్ప్ చేస్తాడు.
ఎందుకు వచ్చినావుగా?
హెల్ప్ చేపించు.
ఆడికి వచ్చి అది చేస్తా ఇది చేస్తా అన్నాడు, ఏం చేయలే.
తెచ్చినవా లైన్ డేట్స్ అంజీర్ తెమ్మన్నగా, కరివేపాకు తేలే?
ఓ
లేవక్క రత్నదీప్లో
అవునా,
అసలు మీ కూరగాయలు రత్న దీంట్లో తేలే.
తెచ్చినాం. లైన్ తెచ్చి లైన్ తెచ్చేసినాం, కొత్తిమీర తెచ్చినాం.
తెమ్మని చెప్పిన కదా.
కొత్తిమీర
కొత్తిమీర ఎందుకు?
కరేపాకు తెచ్చినాం.
దీవెన్ నీకేదో
కొత్తిమీర కదా చెప్పింది నువ్వు.
దీవెన్
అవి నాన్న ఏదో ఒకటి తీసుకోమన్నారు చాక్లెట్స్ అట్లా.
ఎటా?
నాన్న నాతో వద్దని అడిగిపోయినాకనే తీసుకోండి. అమ్మే మంచిది కాదు, నాన్న మంచోడా?
ఏంటిది?
నాకేం తెలుసు, నువ్వే అందాక ఇందాక బండి ఎక్కేటప్పుడు,
నేనేమన్నా
ఏమన్నాడు
బైక్ ఎక్కేటప్పుడు
ఏమన్నాడు? పన్నీర్ అన్నాడా?
ఏమన్నా
ఓహో
బిర్యానీ అన్నాడా?
వెజ్ బిర్యానీ కావాలి కానీ వద్దు, రేపు చెప్పించుకో.
అక్క ఈరోజు రెసిపీ చేస్తుంది, మనం తినాలి.
దాంట్లో తింటాం, వెజ్ బిర్యానీ తింటాం.
ఆహా
రా నాన్న చూపిద్దురు ఏమేమి తెచ్చినావో.
నేనేం చెయ్య,
సార్ చెయ్యవు అమ్మ కోసం ఏమి? నన్ను వచ్చి కాకా పడతా, కింద ఏమన్నా కొనుక్కోనమ్మా, మ్యారీగోల్డ్ కొనుక్కోనమ్మా.
నేను చేసి కాకా పడతావంటే చాలు.
అట్ట పెట్టమాకండి, అట్లా ఆగదు, అది పడిపోయింది.
అందుకే పట్టుకున్నా.
నాకు టెన్షన్ అయిద్ది ఇక్కడ.
దాంట్లో మొత్తం అది పది పది ఉంది.
అవును మొత్తం నల్- నలిపినావు.
వద్దు వద్దు వద్దు, అట్లా ప్లే ప్లేట్ తెచ్చుకోండి. మళ్ళీ ఇప్పుడే ఊడ్చా ఇల్లు.
ఓ.
ప్లేట్ తెచ్చుకున్నా టీ కూడా పోయిద్ది.
నాన్న తీసేసా,
అబ్బా టెన్షన్ పెడతారు ఎందుకు, బీపీ పెరుగుతుంది.
నాన్న తీసేసా.
ఉమ్.
ఇంకా వద్దన్న పనులన్నీ చేస్తారు వీళ్ళు, టెన్షన్ పెడతారు.
గాయస్ ఎట్లా గాయస్ మళ్ళీ మా
టీ చల్లారింది.
ఆడ కాసేపు పెట్టి స్పీకర్ మీద ఫోన్ చూసి అటు ఇటు చూస్తే చల్లారిపోయింది మళ్ళీ.
వాళ్ళు
నాన్న అయిపోయింది నాన్న.
ఇప్పుడు దీవెన టూ మినిట్స్లో లేసి తనకి ఏం కావాలో తీసుకోపోతే నేనే వంట చేసేస్తా.
Count two minutes.
రానా అని కూరగాయల బ్యాగ్ తీద్దురా.
ఏంటమ్మా ఏం చేయాలి?
వీడికి పని లేక బోరు, హోంవర్క్ లేకపోతే రోజు మంచిగా ఎనర్జీగా రాసుకునేవాడు. ఈరోజు ఎందుకు టీచర్ హోంవర్క్ ఇవ్వలేదు మీరు?
చిల్డ్రన్స్ డే కూడా హోంవర్క్ ఇస్తాం మేము అయిపోవాలి.
చిల్డ్రన్స్ డే అయిపోయింది ఇక.
ఈరోజు చిల్డ్రన్స్ డే వెడల్పు ఒక ఐడియా.
ఇప్పుడు ఏమన్నా కావాలని అక్కడ చేసిండా?
మ్మ్.
మరి ఎటన్నా తిరిగి తిరిగి రావాలనా?
నాన్నే అన్నారు, మా నాన్నే వస్తున్నారు.
టీ అంటే చలికాలం కదా, ఎంబడి చల్లారిపోతుంది.
దీవెన్ బాబు కూరగాయలు జరుగుతుంది, ఇవ్వండి బ్యాగ్.
అనవసరంగా వాడు.
వీళ్ళేం పైకి వచ్చారు, ఈయనేమో బయటికి వెళ్ళిండు వర్క్ ఉందని.
మమ్మీ వెయిట్ చూసుకుంటా అంటే అక్కడికి తీసుకెళ్ళినా
అయితే ఈలోపు బండి మీద కూరగాయల బ్యాగ్ పెడితే కృపన్ గాడు గుంజుకు గుంజుకొచ్చిండు మెట్ల నుంచి.
పెద్ద పోటుగాల్లాగా తీసుకొచ్చిండు.
ఏంటి సౌండ్ వస్తుంది ఇంతగానో, ఎందుకు సౌండ్ వస్తుంది? నేను అక్కడ దాకా పోయి చూస్తే వాడు సగం దాకా ఎక్కిండు, లాక్కొని వచ్చి బ్యాగ్ దింపేసిండు.
దా. చదవండి.
నాకు చేయనొప్పి వస్తుంది,
నాన్న అవి నాకు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతా.
నాకు చేయనొప్పి వస్తుంది.
అమ్మ నేను ఇంకా క్యాప్సికమ్ కూడా తెచ్చుకున్నా, నాకు ఇంకో తెచ్చుకుంది.
దీవా ట్రే దీవా
నేను ఇంకో పని చూసుకుంటా, దీంట్లో అన్నీ తీసేస్తా.
ఏ
తీవనా నువ్వు ఎక్కడ తీసినావు అక్కడ పెట్టు, అది పెట్టు,
అది తీసేది కాదు, ఇగో ఆడుతున్నారు చూడ.
పెట్టు
ఫోర్టీన్ హండ్రెడ్ దీవెన అది.
చేయకుదమ్మా వస్తుంది.
అది పెట్టు. ఇంకా ముట్టుకోవద్దు వాటిని.
నాన్న మరి ఒకటి తీసి బయట పెట్టాను.
ఒకటి తీసి బయట పెట్టుకోండి, అది యూజ్ చేసేది.
ఫస్ట్ ఫ్రిడ్జ్ డోర్ వేయండి, అది కూరగాయల ట్రే తీసి క్రాస్గా క్రాస్ నీ వైపు నీ వైపు
అబ్బా అబ్బా
రైట్ సైడ్ లోపల. కానీ
అబ్బా
ఓ ఓ ఓ ఓ తమ్ముడికి అయితే మంచిగా బలం ఉంటుంది,
అబ్బా అబ్బా.
ఆల్రెడీ దీంట్లో ఫుల్ ఉన్నాయి, పడతాయి అవి.
అక్కకు బలం లేదు.
ఇట్లా కొట్టడానికి బలం ఉంటుందా అమ్మ?
నాకు కొట్టుకున్న కొట్టుకుంటున్నారు.
ఒకటే
ఇంతకు కూడా వద్దు దీన్ని. ఈ సొరకాయ బటోగా
అది సపరేట్గా సెల్ఫ్లో పెట్టాలి.
తింపేయండి ఇట్లా.
ఇది
ఒక నిమిషం, అది బేషన్ తీసుకొస్తా.
ఇగో దీని క్యాప్సికమ్ ఇప్పుడు కాదుగా.
ఇదా
కరివేపాకు దీంట్లో పెట్టండి.
బెండకాయ కావాలా? టమాటా.
దీవెన్ బాబు ఏమైనా సెలెక్ట్ చేసిండా
టమాటర్ టమాటర్
నాకు తెలిసి గోచిక్కుడాయి.
కొంచెం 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 తెచ్చా.
అంటే బో కింద కూర్చుంటే చల్లగా.
ఫ్యాన్ వేసేది బా చల్లగా కాకరకాయ.
దీవెనానే నాకు వణుకొస్తుందంటే
ఇదిగో దీవెన అక్కడే రత్నదీపంలో ఈ ఒకటి తీసుకున్నాం.
ఒకటా అన్నా రెండెందుకు?
రెండు. నేను అదే అన్నా ఒకటి చాలని.
ఒకటి పచ్చడి చేద్దాం వెజ్లోకి, ఒకటి మమ్మీ ఇప్పుడు రెసిపీ చేసుకుంటుంది.
అదే నేనన్నా. ఇక
ఏ ఏంటి పచ్చడి?
చేసుకుంటుంది కాదు, చేస్తుంది.
చేస్తుంది అక్క చేసేది కావాలి నీకు మసాలా.
ఇగో ఇగో
నేనేం తిన్నా?
ఒకటి దాంట్లో వేయండి,
తినక ఎక్కువ.
ఒకటి.
మంచిగా వస్తే మళ్ళీ ఇంకోసారి చేద్దు, అట్లనే ఉంటుంది, ఏం పాడైపోదు. ఓకే ట్రై చేసింది మొన్న దీవెన చేసింది, ఫిఫ్టీ కే అయింది అది షార్ట్ వీడియో. యాభై వేల ట్వంటీ కే అయింది, యాభై వేల మంది.
ఇంకా మిల్క్ షేక్ అంతకే.
ఇవి నాకు పేషెంట్ కోసం అంజీరు.
ఏంటి
ఇది ఒక్కటే మస్తు రేటు.
అవును,
వామ్మో! ఎందుకు ఇక్కడ ఎక్కడ దొరుకు ఎక్కడ ఉంటాయి, ఎక్కడి నుంచి వస్తాయి తెలియదు, అంత రేటు ఉంటుంది మరి. మన దగ్గర దొరకవా?
డైలీ నైట్ నానబెట్టి పొద్దున్నే
ఏంది ఇది? ఫైవ్ ట్వంటీ సిక్సా?
టూ తినాలి.
ఫైవ్ ట్వంటీ సిక్స్ రూపీస్ ఇది ఒకటి. ఈ టెన్ రూపీస్కి దొరికిద్ది.
బీరకాయ కూర పచ్చడి మీరు తిన్నారుగా, చింతపండు వేస్తే
అమ్మది దీంట్లో ఏం ఏముంటుంది అమ్మా? ఇది సేమ్ బొమ్మలానే ఉంది కదా.
కూడా తింటగా
టెన్ రూపీస్కి దొరికిద్ది బయట.
పట్టిద్దా? ఉమా?
బయట టెన్ రూపీస్కి
అంతవరకు
నాన్న ఇప్పుడు
దొరికిద్ది.
అయితే పడుతుంది.
ఇప్పుడు వద్దు, పట్టుకోండి.
బయటకి టెన్ రూపీస్కి దొరికిద్ది.
ఇప్పుడే చేసుకోపో, బయట పెట్టు, మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టడం ఎందుకు?
అవునా? ఎక్కడ
కానీ నా చేతి మొత్తం అయిపోయింది.
ఆడ పెట్టుకో.
ఏ
ఫస్ట్ హ్యాండ్ వాష్ చేసుకుంటుందంట. ఈ వంకాయ తెచ్చుకుంది దీవెన. ఏంది లైట్ వెయిట్, వెయిటే లేదు.
ఇంకేంది?
ఎన్ని వస్తాయి ఇవి? స్ట్రైట్గా ఉన్నాయి లేవా ఇట్లా వంకర కాకుండా వంకాయ?
నాన్న రాదు నాన్న, గట్టిగా తీయాలి. మీరు ఓపెన్ చేయకండి.
ఎందుకు
ఇవి కూడా పేషెంట్ కోసమే, డాక్టర్ తినమన్నది. Mutton keema, mutton liver, lion dates dates
కానీ నేను తింటా.
తిను.
మీకు బాగా చేయనొప్పి వస్తుంది కాబట్టి.
అంజీరు.
ఎందుకు నొప్పి వస్తుంది? చెయ్యి, ఏ చెయ్యి?
ఏం చేసిండో మరి ఫోన్ చూసి చూసి అదే
అమ్మా ఇక్కడ ఇక్కడ నొప్పి
ఫోన్
ఫోన్ వస్తుంది.
అవును.
నాకు కూడా మా నాన్నకు నాకు కూడా ఎడిటింగ్ చేసినప్పుడు ఇట్లనే నస్తుంది.
ఏంటమ్మా? నేను అట్లా పట్టుకోను.
అట్లా కాదు, ఇట్లా పట్టుకుంటే కానీ ఇట్లా పెడితే కానీ కూడా వస్తుంది.
ఇగో
తమ్ముడికి ఫోన్ వల్ల,
ఏంటమ్మా నేను కాదమ్మా.
తమ్ముడికి ఫోన్ మా దీవెనకి అప్పుడప్పుడు వస్తుంది కోపం, కానీ ఎక్కువ వస్తుంది అనమాట. రెచ్చ రెచ్చగొడితే రెచ్చిపోతాడు దీవెన్.
అమ్మా రా.
నానే తీసాడు, నేను బట్టలు మడతేయాలి, ఓపిక లేదు నాకు.
అలా తీయడం అసలు నేనేమన్నా చెప్పు, నేను ఒక్కటే.
నీకేమేం కావాలో పక్కన పెట్టుకో ఫస్ట్. అవి ఫ్రిడ్జ్లో పెట్టు, రెండు పైన పెట్టండి, ఫ్రిడ్జ్ పైన పెట్టినా. బాగుందా దీవెన్ టేస్ట్? ఓకేనా? బాలే.
బాగా.
ఇప్పుడు నీకేం కావాలని గునుగుతున్నావు నువ్వు?
నేనేం కుదిరినా?
నానా అట్లా
నేనేం
ఏం పని చెప్పినా చెయ్యట్లేవుగా, రోజు చేస్తావు హెల్ప్. చెప్పు.
ఆయనకి వెజ్ బిర్యానీ కావాలంట, లేకపోతే ఇది మాట్లాడంట.
వెజ్ బి రేపేం చేస్తావు కదా ఈవెన్, ఈరోజు అక్క అది చేసిందిగా పాపం.
ఏమంటమ్మా రేపు
నువ్వు నాకు చెప్ నన్ను అడిగినవా నువ్వు? నువ్వు చుట్టానివా? నువ్వేమైనా కొత్తోడివా? నీకు సిగ్గా?
నేను చెప్పినా నేను బయటకు వెళ్ళేటప్పుడు నాకు గుర్తొచ్చిందమ్మా.
ఏదైనా అడుగుతావు కదా. బయటికి వెళ్ళాక గుర్తొచ్చిందా? మరి తెచ్చారా అన్నీ? బఠానీ, బీన్స్, కాలీఫ్లవర్ అన్నీ తెచ్చారా బిర్యానీకి కావాల్సినవి
బఠానీ కాలీఫ్లవర్ తీయని మొన్న
ఈ బటర్ఫ్లై ఈ బటర్ఫ్లైగా
తెచ్చారా? ఎక్కడన్నా ఒక దగ్గర ఒక పింక్ బాక్స్ కరివేపాకు తీయండి, నాన్నగాడు అందులో ఫాస్ట్ ఫాస్ట్ చేస్తాడు దూసి.
అక్కడ పెట్టేసి
ఓ ఇరుగుద్దా?
హలో డోర్ పట్టదు అట్లా వేస్తే దీవెన్.
ఆగా ఆగా అట్లాగా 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 అట్లా కాదు అట్లా కాదు.
అడ్డంగా డబ్బాల మీద పెట్టండి అడ్డంగా అట్లా.
పట్టేదేమో.
మా ఫ్రిడ్జ్ అంతా మొన్న క్లీన్ చేసాము, ఎక్స్ట్రా అవన్నీ తీసి పడేసాము, అందుకే అంత. అది కొత్తిమీర పుదీనానా కరివేపాక?
కరివేపాకు
పాత కరివేపాకు పడేసి కరివేపాకే. వాడిపోయింది, బాగానే ఉంది కానీ వాడిపోయింది, వాడుతూనే స్మెల్ వస్తుంది.
ఇది డస్ట్బిన్ వేసిరాపు,
మంచి ఊర్లో తీసుకొచ్చాం అప్పుడు, దసరా అప్పుడు తెచ్చింది అది.
నేను అయ్యా
డస్ట్బిన్ వేసిరాపు,
దీవెన్ రేపు చేస్తలే దీవెన్ బిర్యానీ.
కాదు మర్చిపోయిన.
స్ప్రే కొట్టుకోపో.
దీవెన్ ఒక హెల్ప్ చేయవా?
నేనేం చేయ ఏం చేయాలి?
చెయ్యవుగా? కరివేపాకు తీస్తావు కదా నువ్వు,
నాకు గంట సేపు పట్టింది.
అంత సీన్లో నువ్వు ఫాస్ట్గా తీస్తావు. అబ్బా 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 ఉంది మమ్మీ.
అమ్మ పెరుగుందా?
మా దీవెన్ ఫాస్ట్గా తీస్తాడు కరివేపాకు.
నేను ఇక్కడే చేస్తా.
ఎప్పుడైనా కరివేపాకు దూటి ఈ దీవెనే చేస్తాడు, ఎందుకంటే నీట్గా మంచిగా ఉన్న ఆకులు తీసి డబ్బాలో పెట్టి మూత పెట్టి చేస్తాడనమాట. తెచ్చిన దీవెనకి ఇంట్రెస్ట్ ఉంటుంది ఇట్లా చేయడం. అయిపోయిందా?
ఛార్జింగ్ పెట్టు, చాట్ కూడా చేయలేదు.
నీట్గా చేస్తాడు వర్క్, కింద పడకుండా
అమ్మ నాన్న
మంచిగా దూసిపోస్తాడు కరివేపాకు. మంచి వాసన వస్తుంది కదా దీవెన్. ఎవరు చెప్పారు వెజ్ బిర్యానీ తినాలని నువ్వు?
నేనే.
నమ్మదు.
మరి వెజ్ బిర్యానీ తిన్నప్పుడు నాన్నకు చెప్పాలిగా, చెప్పావా?
నాన్నకే చెప్పినా నేను.
నీకే చెప్పిండంటగా బిర్యానీ కావాలని వాడికి. మరి దానికి ఏం కావాలని ఫోన్ చేయాలిగా, కూరగాయల షాప్కి వెళ్ళారుగా.
ఏముంది అంటే ఏం మరి ఇక్కడ ఉంటే ఏం ఏముంటాయి దానికి కావాల్సింది?
బీన్స్ లేవు, గ్రీన్ పీస్ లేవు, కాలీఫ్లవర్ లేదు.
రేపు మాత్రం నేను ఖచ్చితంగా చేయాలి.
రేపా? రేపు చేద్దాం.
రేపు లంచ్లోకి కావాలి నాకు.
లంచ్లోకా? అంత పొద్దున్నే ఎట్లా వస్తుంది ఈవెన్?
లంచ్లోకి కావాలి. నాకు తెలియదు,
లంచ్ కంటే నేను పొద్దున్న తొందరగా లేవాలి, రెసిపీ చేయాలి, రెడీ అవ్వడం లేట్ అవుతుంది, అక్కకి
నాకు తెలియదు, నాకు తెలియదు.
ఏ ఇప్పుడు ఒక పని చేయి, ఇప్పుడే చెయ్యి.
జడేయాలి. చద్దన్నం పెట్టాలా?
ఉం?
చద్దన్నం పెట్టాలి బాక్స్.
ఆహా, మా లంచ్ కుదరదు, ఇప్పుడే దే తింటాడు అంటున్నా, మళ్ళీ లంచ్కి ఏడవుతుంది?
ఇప్పుడు రేపు చేస్తలే నాన్న, ఇప్పుడు నీకు చేయకుండా.
ఏంటమ్మా రేపు చేసేది? రేపు చేస్తే లంచ్లో ఉన్నది, ఈరోజు చేస్తే ఎప్పుడన్నా చేయి.
మా దీవెను అట్లా కోపంగా మాట్లాడతారు కానీ చాలామంది దీవెనికి బిహేవియర్ నేర్పించిన అంటున్నారు. కానీ ఎప్పుడన్నా ఒకసారి కోపపడతాడు కానీ మంచిగా పని చేస్తాడు, మాట వింటాడు, చాలా సైలెంట్, ఎక్కువ హెల్ప్ చేస్తాడు.
నాకు తెలుసు నువ్వు ఎందుకంటున్నావు.
అది దీవెన, ఇందా నుంచి నేను వెయిట్ చేస్తున్నా, నువ్వు కనిపెడతావా కనిపెట్టవా కనిపెడతావా కనిపెట్టవా అని.
ఆహా మామూలు చెప్తున్నా, దీవెనికి కొంచెం డిసిప్లిన్ నేర్పండి అంటే ఎవరో కామెంట్ పెట్టారు.
ఏ మా దీవెన్ బాబు అట్లా ఏం మంచిగా ఉంటాడు.
అస్సలు అట్లా చేస్తే మేము
మీరు కూడా ఇట్లానే అంటున్నారు.
ఆ? మంచిగా ఉండవా నువ్వు మరి? ఆ, మంచి అస్సలు మంచోడు కాదు మా దీవెన్ బాబు అయితే. అసలు ఎంత అసలుకి ఎల్లడు అంటే ఎంత అసలుకి నేను చెప్పాలా?
ఆగమంటే ఆగుతాడు, వద్దు అంటే వింటాడు అనమాట. ఏదైనా
చెప్పు, నువ్వు మంచోడు కాదా మరి?
కాదు.
చిన్న చిన్న వర్క్ ఏదైనా చేయమంటే చేస్తాడు, బట్టలు తీసుకొస్తాడు. మా దీవెనమ్మ కూడా తెస్తుంది అనుకోండి, పెద్దది కాబట్టి. ఇంకా దీవెన బాబు గురించి చెప్తున్నా. దీవెన కూడా వంట చేస్తుంది ఈ మధ్య.
ఈయన కూడా చేస్తాడంట.
మొన్న మొత్తం బట్టలు మడత పెట్టారు ఇద్దరు కలిసి.
కాకరకాయ చేసిండు దీవెన్ బాబు.
కాకరకాయ ఉల్లికారం చేశారు, చూసారా మీరు? ఎండిటీవీ వెజ్ ఫుడ్ ఛానల్లో ఉంది.
అసలు నేనేం చేసిన చెప్పు? కాకరకాయలు కాల్ చేసిన అంతే.
కడిచి కాల్ చేయడం కాదు, ఫ్రై చేసిన అనాలి.
కాల్ చేసినవా?
దీవెన్
కాకరకాయలు
గన్నుతో కాల్ చేసినవా?
కట్ చేసినావు, ఫ్రై చేసావు, ఉల్లిగడ్డ పప్పులు ఫ్రై చేసావు.
ఫ్రై చేసా అంతే. ఏం చేసా నేను?
మిక్సీ నీకు రాదు కాబట్టి నేను చేసా
వేసా చేసావు. మళ్ళీ కర్రీ అంత ఎవరు చేశారు?
అంతే. అవి మిక్సీ బట్టి కాకరకాయలు వేసి మూత పెట్టిన, సిమ్లో పెట్టి అయిపోయింది.
ముద్దే.
ఏంటి
అసలు స్టవ్ పైన ఎవరైనా మూత పెడతారా?
పెడతారు.
మళ్ళీ అదే
మంచిగా ఉందా ఆకు? చూసేస్తున్నావా?
చూస్తున్నాను నేను.
నేను చూడకుండా ఏది పడితే అది చేసిన.
ఆన్ చేసిన.
అబ్బా మా దీవెన కూడా ఓసిడి ఉందన్నమాట. వాష్ బేసిన్ నీట్గా ఉండాలి, స్కూల్ నుండి వచ్చేసరికి ఇల్లు అంతా నీట్గా, ఏంటమ్మా ఇట్లుంది అంటాడు ఎప్పుడన్నా ఇల్లు నీట్గా లేకపోతే. బెడ్షీట్ అంతా పోయిందని తీసి మళ్ళీ మంచిగా వేస్తాడు. బ్యాగ్ రాగానే మంచిగా పెట్టుకుంటాడు, లంచ్ బ్యాగ్ తీస్తాడు, మంచిగా దులిపి పెడతాడు. కానీ స్పూన్ మాత్రం దాంట్లో వదిలిపెడతాడు. మార్నింగ్ వెళ్ళేటప్పుడు డైలీ నేను ఒకటి గుర్తు చేయాలి మా దీవెన్కి. ఏంటి దీవెన్, మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు నేను ఒకటి గుర్తు చేస్తే ఏంటి?
ఏంటి ఏమో
చెప్తావా నేను చెప్పనా?
ఏమో ఏమో నేను చెప్ప.
చెప్పు. నేను చెప్పనా?
ఆహా.
ఈవినింగ్ స్పూన్ ఇవన్నీ గుర్తు
నేను కొడతా.
వద్దులేండి, ఫీల్ అవుతాడు మా దీవె, బాధపడతాడు. దనమాట. ఈరోజు బ్లాగ్ అయితే మా దీవెన కూడా వంట చేస్తుంది, ఇన్స్టాలో చూసింది అనమాట. ఇప్పుడు చూపిస్తాను, అన్నీ రెడీ చేసుకుంటుంది.
ఇదంతా కూడా ఒక్క రోజే అవుతుందండి, అందుకే నా డ్రెస్ ఇలా ఉంది. మీరందరూ మళ్ళీ ఇదే వీడియోలో డ్రెస్ కూడా సేమ్ ఉంది అనుకోకండి.
ఇప్పుడు చేస్తారు, ఫ్రెష్ అవుతారు.
స్నానం
ఈవినింగ్ స్నానం చేస్తే మళ్ళీ మళ్ళీ రేపు మళ్ళీ రేపు ఈవినింగ్ వరకు పాపం చలి పెడుతుంది.
చలికాలం ఏం చేస్తాను చెప్పండి, నీళ్ళు వేస్ట్ చేయండి. నేను
అది ఇక మొత్తం మా బాల్కనీలో మొత్తం మా దీవెన బాబు బట్టలే ఉంటాయి. స్కూల్కి వెళ్ళేట ఒకటి ఇప్పుతాడు, స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఒకటి, మళ్ళీ రేపు మార్నింగ్ ఒకటి. ఒకవేళ అవి ఏదైనా ఉంచుకోబుద్ధి కాకపోతే తడిస్తే కనుక, కొంచెం తడిసినా చిన్నప్పటి నుంచి ఇది ఒక అలవాటు, కొంచెం డ్రెస్ తడిచినా లాక్కునేవాడు. చిన్న డ్రెస్ చేంజ్ చేసిన తర్వాత మంచిగా ఉండేవాడు. ఇప్పటికి కూడా అంతే, ఒక్క కొంచెం కూడా తడవద్దు షర్ట్ కానీ. అప్పుడప్పుడు మధ్యలో కూడా లేస్తాడు, అమ్మ
చెమట వచ్చినా అది మార్చేస్తాడు.
అమ్మ అమ్మ షార్ట్ తడిసింది అమ్మ అని చెప్తాడు.
మధ్యరాత్రి, middle night, mid night, why
చిన్నప్పుడు
అయ్యే వై చెప్పాలా?
మా దీవెనమ్మ వంట చేస్తుంది చూడండి. ఈరోజు స్కూల్లో పర్ఫార్మెన్స్ చేసేసి వచ్చింది.
పర్ఫార్మెన్స్ పర్ఫార్మెన్స్ కాదు,
బాగుందా వంకాయ? పురుగులు ఉన్నాయా?
నాకు తెలీదమ్మా.
ఓకే, సాల్ట్ వాటర్లో వేసుకో, నువ్వు
ఓకేనా?
ఏంది
చాలాసేపు కట్ చేస్తావుగా, అట్లా నల్లగా అయిపోయి చేయలేదు కర్రీ.
ఇది రావట్లే నాన్న, చూడండి ఎట్లా
ఒక బౌల్ తీసుకొని వాటర్ పట్టుకొని దాంట్లో ఒక స్పూన్ సాల్ట్ వేసి ముక్కలు దాంట్లో వేసుకో, అప్పుడు నల్లగా అవ్వవు, టేస్ట్ చేంజ్ అవ్వదు.
చిన్నగా చిన్నగా ఏం చేయండి,
బాగా లాగడానికి చేయి బలమే రావట్లేదు.
ఇదేంటి ఏంటి మమ్మీ రెసిపీ?
ఏమో.
పెరుగు వంకాయ, వంకాయ ఫ్రైయా?
అమ్మ రావట్లేదమ్మా, నువ్వు వచ్చిన దగ్గర నుంచి.
వంకాయ సరే ఓకే అండి, నేను వచ్చి కట్ చేయాలంట. ఇప్పుడైతే వ్లాగ్ కంప్లీట్ అయిపోయింది. Thank you so much. Please subscribe my channel. Vlog నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
వీడియో షేర్ చేస్తున్నాను.
మా దీవెన్ బాబు చాలా మంచోడు, ఎవరు కామెంట్స్ పెట్టొద్దు.
ఒక వీడియో చేస్తున్నాను, మంచోడని పెట్టండి. దీని బాబు ఛానల్ పెట్టిండు కానీ కుదరట్లేదు ఆయనకి.
అమాయకుడు.
మొన్న రెండు రోజులు చేసిండు, పెట్టిన కొత్తలో ఊపిలో
ఇంకా దీవెన్వి చాలా ఉన్నాయి సాంగ్స్, అందు స్విమ్మింగ్ చేసేవి అవన్నీ ఉన్నాయి. దీవెన్ బాబు అఫీషియల్ ఛానల్లో అవి కూడా సాంగ్స్ పెట్టి అప్లోడ్ చేస్తాం చూడండి. స్విమ్మింగ్ చేశాడు.
మామూలుగా చేయడు, ఈదేస్తాడు, నడుచుకుంటూ ఈదుతాడు.
Thank you, bye.